ఆ అమ్మాయి రూంలో అటు ఇటు తిరుగుతూ తనలో తాను అనుకుంటుంది, వాణి నువ్వు ఇలా ఎలా ఇక్కడ బందీలా ఉంటావు, ఏదోకటి చేయి అని అక్కడ ఉన్న కిటికీ వైపు చూస్తుంది. కానీ ఆ కిటికీకి జల్లెడ వేసి ఉంటుంది. తను అంటుంది, అరే ఇప్పుడు నేను ఇక్కడ నుండి బయటకి ఎలా వెళ్ళాలి, ఇంట్లో అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు, నా ఫోన్ కూడా ఎక్కడో పడిపోయింది అని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఆ రూంలో ఒక లైట్ తప్ప ఇంకా ఏం లేదు. ఇప్పుడు టైం 8 గంటలు అవుతుంది. కింద చిన్న అందరి కోసం టిఫిన్ తీసుకుని వస్తాడు. తను అందరితో అంటాడు, ఈరోజు టిఫిన్తో అడ్జస్ట్ అవ్వండి, ఎడారి ప్రాంతంలో భోజనం దొరకలేదు అని అంటాడు. అప్పుడే వారిలో ఉన్న ఒక అతను ఆ అమ్మాయిని తీసుకువచ్చిన అతనితో అంటాడు, అరే కిషన్ నీ గెస్ట్ కి కూడా తీసుకుని వెళ్ళి ఇవ్వు అని అంటాడు. కిషన్ చిన్న తెచ్చిన వాడా పావ్ తీసుకుని వెళ్ళి వాణి రూమ్ డోర్ ఓపెన్ చేస్తే తను రూమ్ అంతా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. తను కిషన్ ని చూసి డోర్ దగ్గరకి వస్తుంది. కిషన్ ఇదిగో తిను అని ఆ వాడాపావ్ తనకి ఇస్తాడు. వాణి అది చూసి అమాయకంగా, ఇది ఒక్కటి తింటే నా కడుపు ఎలా నిండుతుంది అని అంటుంది. కిషన్ సరే నేను నీకోసం ఇంకొకటి తీసుకువస్తానని వెళ్ళబోతాడు. అప్పుడే వాణి అన్నయ్య నేను కూడా మీతో వచ్చి తినవచ్చా అని అంటుంది. వాణి నోటి నుండి అన్నయ్య అని విని కిషన్ సరే అని తనని తీసుకొని కిందకి వస్తాడు. వాణిని చూసి వాళ్ళు కిషన్తో అంటారు, అరే నువ్వు ఈ అమ్మాయిని కిందకి ఎందుకు తీసుకొచ్చావు అని. వాణి దృష్టి అక్కడ టేబుల్ మీద ఉన్న వడాపావ్ల మీద పడుతుంది. తనకి వాటిని చూసి నోట్లో నీళ్లు తిరుగుతాయి. తను వాళ్ల మాటలు విని, మీరు ఆయన్ని ఎందుకు తిడుతున్నారు, దీనిలో ఆయన తప్పేం లేదు, నేనే మీతో కలిసి తినడానికి ఇక్కడికి వచ్చాను అని అంటుంది. తర్వాత తను కూడా అక్కడ కూర్చుని తింటూ ఉంటుంది. తను కిషన్ని చూసి, అన్నయ్య సోరీ నేను మీ జుట్టు లాగాను అని అంటూ వాణి తింటూ వాళ్లతో మాట్లాడుతూ ఉంటుంది. వాణి వాళ్లతో అంటుంది, నాకు మీ అందరూ నచ్చారు, కానీ మీ బాస్ ని చూస్తుంటే తన గొంతు నుల్మేయాలి అని అనిపిస్తుంది అని అంటుంది. వాళ్ళు వాళ్ల ఐబ్రో పైకి లేపి వాణిని చూస్తూ ఉంటారు. రఘు అంటాడు, అలాంటిదేం లేదు, తను చాలా మంచివాడు, కానీ పైకి అలా కనిపిస్తాడు, తన మనస్సు చాలా మంచిది, అవునా చిన్న అని అంటాడు. చిన్న అంటాడు, తను మా బాసే కాదు మా ఫ్రెండ్ కూడా. వాణి అంటుంది, ఏంటి అతను మీ ఫ్రెండా, అతను ఏమో అలాంటి విలువైన సూట్ బూట్లు. మీరు ఏమో ఇలా చినిగిపోయిన బట్టలు, ఇలాంటి పాడు బడ్డ బంగళా నాకు అనిపిస్తుంది, మీరు వేరే జాబ్ చూసుకోండి అని తింటూ అంటుంది. వాణి మాటలు విని వాళ్ళు నవ్వుతూ తినడానికి టేబుల్ దగ్గర చూస్తే రెండు వాడా పావ్లు మాత్రమే ఉన్నాయి. వాళ్ళు వాణి ముఖం చూస్తే తను అమాయకంగా అంటుంది, అది నా కడుపు నిండకపోతే నాకు నిద్ర పట్టదు, అందుకే నేను ఏం చేయను అని అంటుంది. వాళ్ళు సరే ఇంక నువ్వు నీ రూంలోకి వెళ్ళు అని అంటారు. వాణి అంటుంది, అది సరే కాని నేను వాష్రూమ్కి వెళ్ళాలి అని అంటుంది. సరే స్ట్రైట్గా వెళ్ళు, గేట్ దగ్గర బౌండరీ లోపల కనిపిస్తుంది అని అంటారు. కషన్ లేచి పదా నేను నిన్ను వదిలి పెడతాను అని అంటాడు. చిన్న తన వైపు కోపంగా చూస్తూ నోరు మూసుకొని కూర్చో, ఇప్పుడు నువ్వు తనని వాష్రూమ్కి వదిలిపెట్టడానికి కూడా వెళతావా అని అంటాడు. వాణి అక్కడ నుండి గేట్ దగ్గరకి వస్తుంది. కషన్ వాళ్లతో అంటాడు, అరే చిన్న అన్నయ్య నువ్వు నన్ను ఎందుకు ఆపావ్, ఒకవేళ తను పారిపోతే అని అంటాడు. అప్పుడు చిన్న అంటాడు, అరే ఇది అడవి, ఇక్కడ నుండి పగలే బయటకి వెళ్ళటం కష్టం, అలాంటిది తను రాత్రి ఎక్కడికి వెళుతుంది, వెళ్ళినా తిరిగి ఇక్కడికే వస్తుంది అని అంటాడు. వాణి గేట్ దగ్గర చూస్తే గేట్ లాక్ చేసి ఉంది. అది చూసి తన ముఖం ముడుచుకుపోతుంది. అక్కడే తనకి దూరంగా స్టూల్ కనపడుతుంది. తను ఆ స్టూల్ తెచ్చి అక్కడ పెట్టి వెనక్కి తిరిగి డోర్ వైపు చూసి, వాణిని బంధించడం కష్టమే కాదు, అసాధ్యం కూడా. మీరు నా కోసం వెయిట్ చేస్తూ ఉండండి, నేను ఇక్కడ నుండి పారిపోతున్నాను అంటూ తను ఆ స్టూల్ మీద నుండి గోడ మీదకి ఎక్కి గోడ దూకి బయటకి వెళ్లి పరిగెడుతుంది. తను ఒక 10 అడుగులు పరిగెత్తి తన వెనకాల ఎవరైనా వస్తున్నారు ఏమో అని వెనక్కి చూస్తూ పరిగెడుతూ ఉంటుంది. అప్పుడే తను తన ఎదురుగా ఎవరికో తగులుతుంది. తన ఎదురు ఉన్న వ్యక్తి ఫోన్ లైట్ ఆన్ చేస్తాడు. తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి వాణి 2 అడుగులు వెనక్కి వేస్తుంది. తన ఎదురుగా ఉంది ఎవరో కాదు గురు. తను తన వైపు చూసి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావ్, పారిపోటానికి ట్రై చేస్తున్నావా అని అంటాడు. వాణి అరే అదేం లేదు, నేను ఫ్రెష్ ఎయిర్ కోసం బయటకి వచ్చాను అని అంటుంది. గురు అంటాడు, ఇంకా కొంచెం ముందుకు వెళితే ఇంకొకరికి ఫ్రెష్ డిన్నర్ అయ్యే దానివి, ఇక్కడ అడవి జంతువులు ఉంటాయి అని అంటాడు. వాణి భయపడుతూ అంటుంది, మీరు అబద్ధం చెప్తున్నారు, అలా అయితే మీరు ఎలా బతికి పోయారు అని అంటుంది. గురు కోపంగా ఇప్పుడు నోరు మూసుకొని నా వెనకాల నడువు, లేదంటే నేను నిన్ను తీసుకొని వెళ్ళి లోపల పడేశాను అని అంటాడు. వాణి ఛీ అని అంటుంది. గురు కోపంగా తన గన్ తీసి వాణి మీద పాయింట్ చేసి ఏమన్నావ్ నువ్వు అని అంటాడు. వాణి గన్ చూసి భయపడి అది నేను ముందు వెళతాను, మీరు నా వెనకాల రండి అని అంటుంది. ఇద్దరు కలిసి గేట్ దగ్గరకి వస్తారు. గురు గేట్ మీద చేయి పెట్టి గేట్ వెనక్కి తెరుస్తాడు. అది చూసి వాణి నోరు తెరుచుకొని చూస్తూ అంటుంది, ఈ గేట్ లాక్ చేసి లేదా నేను ఎంత కష్టపడి గోడ దూకి వచ్చాను, రాధేశ్యామ్ గారు నిజమే అంటారు నా గురించి అని అంటుంది. గురు అటు ఇటు చూసి ఈ రాధేశ్యామ్ ఎవరు అని అంటాడు. వాణి అంటుంది, అరే బాస్ గారు మీకు రాధేశ్యామ్ గారు తెలీదా? ఆయన అందరికీ తెలుసు, ఆయనకి 4 కిరాణా దుకాణాలు ఉన్నాయి, ఎంత పెద్ద బిజినెస్ ఉందో, మీరు కూడా నా బాస్ గారు వదిలేయండి అని ఇద్దరు లోపలికి వెళతారు. వాళ్ళిద్దర్నీ చూసి చిన్న అంటాడు, అరే నువ్వు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావని అంటాడు. గురు అంటాడు, నేను ఇప్పుడు ఇక్కడికి రాకపోతే ఇప్పుడు ఈ అమ్మాయి ఇక్కడ నుండి పారిపోయేది అని కోపంగా అరుస్తూ అంటాడు. అయినా మీరు ఒక్క అమ్మాయిని కూడా చూసుకోలేరా చిన్న అంటాడు. అరే గురు, ఎవరైనా మగజాతి వ్యక్తి అయితే 2 పంచ్లు ఇచ్చి కూర్చో పెట్టేవాళ్లం, కానీ తను అమ్మాయి, అది కూడా ఎలాంటి అమ్మాయి అని తను లాస్ట్ లైన్ చిన్నగా అంటాడు. గురు నువ్వు మా కోసం తినడానికి ఏమైనా తెచ్చావా అని అంటాడు. గురు అంటాడు, అదేంటి మీరు ఇప్పటి వరకు ఏం తినలేదా, ఇప్పుడు ఏం షాప్లు ఉంటాయి అని అంటాడు. చిన్న అంటాడు, అరే గురు నేను వడా పావ్ తీసుకువచ్చాను అని అంటాడు. గురు అయితే మీరు అవి తినలేదా అని అంటాడు. అందరూ నవ్వుతూ వాణి వైపు చూస్తారు. అప్పుడే వాణి త్రేపుతుంది. గురు తన వైపు కోపంగా చూస్తాడు. వాణి అటుటిటు చూస్తూ ఉంటుంది. అప్పుడే రఘు అంటాడు, అరే గురు నువ్వు తనని నీతో పాటు తీసుకువెళ్ళు, లేదా తిరిగి వదిలేసిరా, ఏదైనా చేయి, కానీ మేము తనని సంభాళించలేము అని అంటాడు. గురు వాళ్ల మాటలకి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. తను వాణి వైపు కోపంగా చూసి నువ్వు ఇప్పుడే నాతో పాటు వేస్తున్నావ్ అని అంటాడు. వాణి ఏడుపు ముఖం పెట్టి బాస్ గారు నేను మీతో ఎక్కడికి రాను, మీరు నన్ను మా ఇంటి దగ్గర వదిలేయండి, లేదంటే నేను ఇక్కడే ఉంటాను, వీళ్లతోనే అడ్జస్ట్ అవుతాను అని అంటుంది. గురు వాళ్ల వైపు చూస్తే వాళ్ళు వద్దు అని తల ఊపుతూ ఉంటారు. గురు వాణి చేయి పట్టుకుని నువ్వు నాతో వస్తున్నావ్ అండర్స్టాండ్ అని తనని తీసుకువెళ్లి కార్లో కూర్చోపెట్టి కార్ స్టార్ట్ చేస్తాడు. వాణి గురుతో అంటుంది, బాస్ గారు ఏదైనా సాంగ్ ప్లే చేయండి, బోర్ కొడుతుంది అని అంటుంది. గురు తన వైపు కోపంగా చూస్తూ సైలెంట్గా కూర్చో, లేదంటే నిన్ను ఈ రోడ్డు మీద పడేసి వెళతాను అని అంటాడు. వాణి ఎమోషనల్గా అంటుంది, బాస్ గారు మీరు ఒక అమ్మాయితో ఇలా ఎలా చేస్తారు అని అంటుంది. గురు తన మాటలకి తన చేయి తన తల మీద పెట్టుకుని తన తల విదిలిస్తాడు. తను ఏం మాట్లాడకుండా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కొద్దిసేపట్లో కార్ ఒక బంగళా ఎదురు వచ్చి ఆగుతుంది. ఆ బంగళా గేట్ దగ్గర నేమ్ ప్లేట్ మీద విక్రమ్ భరద్వాజ్ అని రాసి ఉంటుంది. వాణి ఆ బంగ్లా చూసి, బాస్ గారు మీరు నన్ను ఎవరి బంగ్లాకి తీసుకువచ్చారు అని అంటుంది. గురు తన వైపు చూసి షటప్, ఇది నా బంగ్లా అని అంటాడు. గార్డ్ గేట్ ఓపెన్ చేస్తాడు. కార్ లోపలికి వెళుతుంది. వాణి కార్ దిగి డోర్ దగ్గర నుండి లోపలికి చూసి చూస్తూనే ఉండిపోతుంది. విక్రమ్ తన భుజాల మీద టాప్ చేస్తూ, ఇక్కడే నిలబడి ఉంటావా లేదా లోపలికి వస్తావా, నేను నీకు నీ రూమ్ చూపియాలి అని అంటాడు. వాణి తన భుజాలు ఎగురవేస్తూ, అయితే పదండి, నేను ఎప్పుడు వద్దన్నాను అని అంటుంది. విక్రమ్ తనని ఒక రూంలోకి తీసుకుని వెళ్ళి తనతో అంటాడు, ఎప్పటి వరకు అయితే మా పని పూర్తి అవ్వదో అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉంటావ్, పారిపోవటానికి ప్రయత్నించకు, ఇక్కడ 24 గంటలు సెక్యూరిటీ గార్డులు ఉంటారు, అర్థమయ్యిందా అని అంటాడు. వాణి లేదు అని అంటుంది. విక్రమ్ తన వైపు కోపంగా చూస్తాడు. వాణి అంటుంది, నేను అనేది ఎంతంటే ఇంత సెక్యూరిటీ ఎందుకు, మీ బంగ్లాలో ఏదైనా యాంటిక్ పీస్ ఉందా అని అంటుంది. విక్రమ్ అంటాడు, shut up, Asia number 1 business tycoon Vikram Bharadwaj నీ ఎదురుగా నిలబడి ఉన్నాడు అని అంటాడు. వాణి అంటుంది, నువ్వు బిజినెస్ మ్యాన్వా అయితే మరి అదేంటి ఓహ్ సైడ్ బిజినెస్సా అని అంటుంది. విక్రమ్కి అనిపిస్తుంది తను తన తల ఏదైనా గోడకి వేసి కొట్టుకోవాలి అని. తను వాణితో అంటాడు, నేను నీకు చివరిసారిగా చెప్తున్నా, ఇక్కడ నుండి పారిపోవడానికి ప్రయత్నించకు అని గట్టిగా చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వాణి విక్రమ్ని ఇమిటేట్ చేస్తూ అంటుంది, ఇక్కడ నుండి పారిపోవటానికి ప్రయత్నించకు, పద్దాకల ఇదే చెప్పే బదులు ఇంటికి వచ్చిన వాళ్ళని భోజనం గురించి అడగొచ్చు కదా అని తను రూమ్ అంతా చూస్తూ ఉంటుంది. అప్పుడే తనకి ఒక డోర్ కనిపిస్తుంది. తను ఆ డోర్ ఓపెన్ చేసి చూస్తే అది బాల్కనీ డోర్. తను బాల్కనీలోకి వెళ్లి కిందకి చూస్తూ ఉంటుంది. అప్పుడే తనకి ఒక గొంతు వినిపిస్తుంది. చూడటం అయిపోతే లోపలికిరా. వాణి వెనక్కి తిరిగి చూస్తే విక్రమ్ చేతిలో భోజనం ప్లేట్ పట్టుకొని నిలబడ్డాడు. వాణి తనలో తాను అనుకుంటుంది, నిజంగానే ఇక్కడ నుండి దిగడానికి ప్రయత్నించడం అనవసరం అని. తను విక్రమ్ చేతిలో ప్లేట్ తీసుకొని అంటుంది, నేను ఇక్కడ ఇంకా ఎన్ని రోజులు ఉండాలి అని. విక్రమ్ అంటాడు, ఎప్పటి వరకు అయితే మా పని పూర్తి అవ్వదో అని అంటాడు. వాణి అంటుంది, మా అమ్మ నాన్న నా కోసం టెన్షన్ పడుతూ ఉంటారు, నన్ను ఒకసారి వాళ్లతో మాట్లాడని వండి అని అంటుంది. విక్రమ్, నేను ఏం చేయాలో నాకు తెలుసు, నువ్వు ఇక్కడ నుండి పారిపోవడానికి అనవసరంగా ప్రయత్నించకు అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. వాణి కోపంగా తన ముఖం తిప్పుకొని ఇతన్ని నేను ఒక్క రోజులోనే సరిచేస్తాను అని తను డిన్నర్ చేసి బెడ్ మీద పనుకుంటుంది. కానీ తనకి నిద్ర పట్టడం లేదు. తను అంటుంది, నేను ఇక్కడ ఎలా ఉండాలి, ఇక్కడ ఇంకా ఎవరూ కనిపించడం లేదు, ఇక్కడ ఇతను ఒక్కడే ఉంటాడా అంటూ తను నిద్రపోతుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మాఫియాస్ ప్యాషనేట్ లవ్.